Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day eight routine అనమాట. సో Day eight routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. ఈ రోజు ఇంకోటి ఏంటంటే మా పిల్లల స్కూల్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచారు, ఎయిట్ ఓ క్లాక్ కి లేస్తారనమాట. ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ కి పెడతాను నేను బ్రేక్ఫాస్ట్. వన్ అవర్ తింటారు. అది కూడా ఎంత బ్రేక్ఫాస్ట్ చూడండి, ఇంత చిన్న బౌల్స్ లో పెడతాను. సో అది కూడా ఫినిష్ చేయరనమాట, హాఫ్ వదిలేస్తారు. సో ఈ రోజు నేను మార్నింగ్ ఏంటంటే ఎయిట్ అవుతుంది టైము. సో ఈ రోజు అయితే హాట్ వాటర్ తాగట్లేదు, నార్మల్ వాటర్ తాగేసాను అండ్ కాఫీ తాగుతున్నాను అనమాట. నైట్ లేట్ గా పడుకున్నాము. సో ఈ రోజు పొద్దున్న లేచేటప్పటికి హెడ్ ఏక్, సో అందుకే ఇంకా కాఫీ తాగుతున్నాను అనమాట. సో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కి కాఫీ, ఇంకా నెక్స్ట్ ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైంలో కలుస్తా. సో టైం ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, దాంట్లో వన్ ఫోర్త్ కూడా అవ్వలేదన్నమాట. సో నేనేంటంటే ఎయిట్ థర్టీకి అంతా ఆఫీస్ కనెక్ట్ అయిపోవాలి. సో ఈరోజు లేట్ అయిపోయింది కదా, ఇంకా వీళ్ళని రెడీ చేస్తూనే నేను ఇంకా క్లాక్ ఇన్ అయిపోతున్నాను.
I don't want.
No, you have to finish it.
I want I
Lucky స్లోగా తిన్నానా అసలు, నువ్వు టూ త్రీ స్పూన్స్ తిన్నావు అంతే. లంచ్ ఇచ్చేదాకా at least you should have some energy కదా. అండ్ ఆల్సో ఈరోజు ఏదో ఒక ఈరోజు నీకు పిఈ ఉందా? పిఈ ఉంది.
I also have to eat.
ఇక బ్రేక్ఫాస్ట్ కూడా ఇదేంటంటే పాస్తా చేశాను అనమాట, వైట్ సాస్ పాస్తా. ఎందుకంటే మా ఆయనకి ఈరోజు ఆఫీస్ ఉంటుంది. సో ఆఫీస్కి ఏంటంటే లంచ్ బాక్స్ తీసుకెళ్తారు. లంచ్ బాక్స్కి పాస్తా చేసేసాను అనమాట. మా ఆయనకి ఇష్టమైన లంచ్ బాక్స్ ఇది. So white sauce pasta. So ఇక మా ఆయనకి లంచ్ బాక్స్ కూడా రెడీ అనమాట. మేబీ చిన్నప్పుడు మనం ఎక్కువ ఆయిల్ పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఎన్విరాన్మెంట్కి అసలు ఆయిల్ పెడితే మొత్తం జుట్టుకు పేరుకుపోతుంది. సో ఇంక అందుకే నేను ఆయిల్ పెట్టను. అది కూడా ఒక రీజన్ అనుకుంటా మా పాపకి ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజను. ఎప్పుడైనా సండేస్ ఇంట్లో తల స్నానానికి ముందు మాత్రం పెడతాను. అసలు ఇంత చిన్న వయసులో హెయిర్ ఫాల్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు అసలు. సో మా ఆయన కూడా రెడీ అనమాట.
కంటపడేసావు
నువ్వేస్తావా జుట్టు లక్కీకి?
వేస్తాగా.
సో ఇక రెడీ అయిపోయింది మా లక్కీ. ఎల్లు షూ వేసుకో, ఇంకంతా హడావిడి హడావిడి అయిపోతుంది. మా విక్కీ కూడా రెడీ.
I can't remember if it's P E tomorrow or P E today.
Bags తీసేసుకోండి, వాటర్ బాటిల్స్ పెట్టేశాడా నాన్న?
No, it's not P E today.
Jackets తీసుకో లక్కీ, జాకెట్ తీసుకో Lucky. Vicky
Bye.
Bye చెప్పరా, bye.
bye, Vicky bye.
Bye.
వచ్చేసావా? ఇదిగో నీ లంచ్ బాక్స్.
Thank you.
మళ్ళీ మర్చిపోతాం.
Thank you.
So ఇంకా మా ఆయన దిగబెట్టేసి వచ్చేసాడు పిల్లల్ని, ఇంక బయలుదేరతాడు అనమాట. టూ డేస్ వెళ్ళాలి పాపం ఆఫీస్కి, చాలా దూరము, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది లండన్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి.
లేదు, ఫాస్ట్ ట్రైన్కి వెళ్తాం ఇప్పుడు.
సో మా ఆయన ఆఫీస్కి వెళ్ళే రోజుల్లో ఏంటంటే నాదనమాట పికప్ డ్యూటీ. మా ఆయన డ్రాప్ చేస్తాడు, నేను పికప్ చేసుకోవాలి పిల్లల్ని. Bye Nani. Bye.
Bye bye.
Bye. So ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మా వారు ఆఫీస్ కూడా వెళ్ళిపోయారు అనమాట. ఇక నేను కూడా ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను. అసలు ఫుల్ వర్క్ ఉంటుంది ఈ మధ్యన. యాక్చువల్లీ IT field మొత్తం ఇలాగే అయిపోయింది. ఇదివరకు ఏంటంటే కొద్దిగా వర్క్ ఇస్తారు, ఆ వర్క్ అయిపోతే కొంచెం ఫ్రీ టైం ఉండేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా తెలిసిపోయింది, లైక్ ఒక పర్సన్, అందుకే అనుకుంటా మనం వర్క్ అయిపోతే తొందరగా చెప్పకూడదు, మన క్యాపబిలిటీ ఏంటో తెలిసిపోతుంది. నేను చేసింది ఏంటంటే మిస్టేక్, ఏ వర్క్ అయిపోయినా వెంటనే చెప్పేసేదాన్ని. సో ఇప్పుడు ఫుల్ వర్క్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ఎవరైనా IT IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు స్మార్ట్గా ఉండాలనుకుంటే, లైక్ ఒక ఫార్టీ అవర్స్ వర్క్ ఉంటే మీరు ఒకవేళ టెన్ అవర్స్లో ఫినిష్ చేస్తే ఆ ఫార్టీ అవర్స్ నేను చేస్తున్నానని చెప్పండి, ముందు చెప్పకండి. ఒకవేళ చెప్పేస్తే ఏంటంటే ఇంకా ఫుల్ వర్క్ ఇస్తూనే ఉంటారు. సో నా పరిస్థితి అయితే అలాగే అయిందనమాట. ఇప్పుడు ఫుల్ వర్క్ ఉంది, నాకైతే కుకింగ్ టైం కూడా దొరకట్లేదు. నైట్లో కుక్ చేసింది ఇంకా మరుసటి రోజు అలా తినాల్సి వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు కనెక్ట్ అయ్యాను కదా, ఇంకా మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వరకు అసలు లేయడానికి ఉండదు. ఇంకా మధ్యలో ఏదైనా ఒక కాఫీ బ్రేక్ అలా తీసుకుని ఆ చియా సీడ్స్ డ్రింక్ తాగాలన్నమాట. సో చియా సీడ్స్ డ్రింక్ తాగేటప్పుడు కలుస్తాను. అండ్ యాజ్ యూజువల్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. One and half litre bottle అయితే ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇది లెవెన్ ఓ క్లాక్ లోపు ఫినిష్ చేస్తాను. So finally most important eating time అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. సో ఈ రోజు ఏంటంటే లెవెన్ ఓ క్లాక్ కి ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేయలేదు, అస్సలు టైం లేదు. One to two lunch break ఉంటుంది అనమాట. సో ఆ టైంలోనే నేను ఏమైనా చేసుకోవడానికి, బట్ ఏదైనా కొంచెం వర్క్ తక్కువ ఉంటే లెవెన్ ఓ క్లాక్ కి చియా సీడ్స్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటాను, just ten to fifteen minutes break తీసుకొని. సో అందుకని ఈరోజు అయితే అసలు నాకు కుదరలేదు ఆ బ్రేక్ టైంకి కూడా. సో అందుకని చియా సీడ్స్ డ్రింక్ స్కిప్ చేసేసాను అనమాట. So only one and half litre water మాత్రమే తాగాను మార్నింగ్ నుంచి. సో ఫైనల్లీ ఇప్పుడు ఏంటంటే లంచ్ టైమ్. సో మా ఇంట్లో ఈరోజు లంచ్ ఏం చేయలేదు. యాక్చువల్లీ ఏంటంటే మా వారి ఇంట్లో ఉంటే లంచ్ చేస్తాను, లేకపోతే ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏదైతే చేస్తానో అదే తినేస్తాను అనమాట లంచ్ టైంలో. సో మా వారికి లంచ్ బాక్స్ కోసం పాస్తా చేశాను కదా మార్నింగ్, సో అదే తినేస్తున్నాను అనమాట నేను. బట్ కొద్దిగానే తీసుకున్నాను కప్లోకి, అంటే ఒక కప్తో మెజర్ చేసుకుని తీసుకున్నాను ఇది కూడా.
అండ్ పాస్తాతో పాటు ఎగ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది బాయిల్డ్ ఎగ్. మార్నింగ్ మా వారికి బ్రేక్ఫాస్ట్ కోసం బాయిల్ చేశాను. సో అందులోంచి ఒక ఎగ్ తీసి పెట్టుకున్నాను అనమాట నా కోసము. సో లంచ్లోకి ఏంటంటే ఇప్పుడు పాస్తా, ఒక బాయిల్డ్ ఎగ్. సో ఇదనమాట నా లంచ్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో డే ఎయిట్ రొటీన్లో నా లంచ్ ఏంటంటే వైట్ సాస్ పాస్తా అండ్ ఒక బాయిల్డ్ ఎగ్. సో ఇదనమాట నా లంచ్. సో ఇప్పుడైతే యాక్చువల్లీ వన్ వన్ థర్టీకి ఫినిష్ చేస్తున్నాను అనమాట లంచ్. సో నేను కూడా రెడీ అయిపోయాను అనమాట, ఎందుకంటే త్రీ ఓ క్లాక్కి మళ్ళీ మా పిల్లల్ని తీసుకురావాలి. సో నైట్ డ్రెస్లో వెళ్తే ఏంటంటే మా వాడికి అస్సలు నచ్చదు. మా పాప ఏమనదు కానీ మా వాడు మాత్రం అడుగుతాడు, నైట్ డ్రెస్లో ఎందుకు వచ్చాము, డ్రెస్ వేసుకుని రావాలి కదా నన్ను పిక్ చేసుకోవడానికి అని. సో అందుకే ఇంకా రెడీ అయిపోయాను. మూడు గంటలకు వెళ్ళి వాళ్ళని తీసుకురావాలన్నమాట స్కూల్ నుంచి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి లంచ్ చేసేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కలుస్తా. ఈరోజు మరి కాఫీ తాగుతానా లేదా అనేది కూడా చూద్దాం. సో టైం త్రీ అవుతుంది. ఇంకా పిల్లలు తీసుకురావడానికి వెళ్తున్నాను. వచ్చాక వాళ్ళకి స్నాక్స్ చేయాలన్నమాట.
Come in.
So ఇక ఫైనలీ తీసుకొచ్చేసాను. డోర్ లాక్ డోర్ లాక్ చేసేయి.
What bag?
అదేనా బ్యాగ్ పడేసేది? Lucky,
Oh, I'm gonna do it. Wait.
Good job Vicky నాన్న. Go change your dress, okay?
So were you watching T V for this whole time?
So ఇంకొచ్చేసారు.
Were you watching T V for this whole time?
No, I'm not watching T V for the whole time.
Then why is the T V on?
T V ఆన్లోనే ఉంది మీరు వెళ్ళిన దగ్గర నుంచి.
Uh-huh. Dude, that's not my toes.
So నాకేమైనా వర్క్ ఉండి నేను స్నాక్ చేయలేకపోతే మా పాపే చేసేసుకుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అటెక్కి ఇటెక్కి జామ్ తీసుకుంది. జామ్ తీసుకుని బ్రెడ్ అయితే టోస్ట్ చేసేసింది, మిల్క్ పోసుకున్నారు. ఇంకా బ్రెడ్ని శాండ్విచ్ లాగా చేసి వాళ్ళ తమ్ముడికి కూడా చేసేస్తుంది అనమాట. సో అది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. మా పాపే చేసుకుంటుంది అనమాట. రావడము స్నాక్ మొత్తము ప్రిపేర్ చేసేసుకుంటుంది. చూస్తున్నారు కదా, మీకు కూడా చూపించేస్తుంది ఇక్కడ. అలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటారు స్నాక్. సో టైం ఫైవ్ అవుతుంది అనమాట. ఇంకా స్నాక్ టైము, ఆఫీస్ అయితే అయిపోయింది, లాగ్ ఆఫ్ అయిపోయాను. సో ఇంక ఈరోజు కాఫీ అయితే తాగట్లేదు అండ్ స్నాక్ కూడా ఏం తినట్లేదు అనమాట. మార్నింగ్ ఆల్రెడీ కాఫీ తాగాను కదా, సో అందుకని ఇంకా ఈవినింగ్ కాఫీ అయితే స్కిప్ చేసేసాను. అండ్ ఇప్పుడు ఏంటంటే most important cooking time. So ఏం చేద్దామని చూస్తుంటే ఫ్రిడ్జ్లో చికెన్ కనిపించింది అనమాట, boneless chicken. So chicken sixty five biryani చేస్తున్నాను. సో ఇంకా బిర్యానీ అయిపోయిన తర్వాత డిన్నర్ టైంలో కలుద్దాం. సో ఈరోజు స్నాక్ ఏమీ తినొద్దు అనుకున్నాను, బట్ మా పాప ఏంటంటే పైనాపిల్ అడిగింది అనమాట. ఫ్రిడ్జ్లో పైనాపిల్ ఉంది. సో మా పాపకు కట్ చేసి ఇస్తున్నాను. ఇంకా నేను కూడా తీసుకుంటున్నాను అనమాట ఒక బౌల్. సో Pineapple తింటున్నాను.
I want this one.
సో ఈ బౌల్తో పైనాపిల్ తింటున్నాను అనమాట.
I want this one.
Yeah, So ఒకవైపు ఏంటంటే నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట డిన్నర్ కి.
Yeah.
సో ఒకవైపు వీళ్ళు ఇప్పుడు ఒక్క గంట నుంచి పిలిస్తే ఇప్పటికి వచ్చారు, ఆరు అవుతుంది time.
I love it.
So ఇంకాసేపు చదివిస్తే
I love it.
నేను వంట కూడా స్టార్ట్ చేయొచ్చు.
Brown, brown.
Oh, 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 oh,
L I lie.
yes.
oh my goodness.
Good E green.
Oh my goodness. No, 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 no.
G B green.
No. No way.
Scoop scoops. L A must claim.
ఏం చేస్తున్నావు lucky? ఇక్కడ పేపర్ ఉంది కదా, write in this paper. So ఇక finally Biryani అయితే దమ్ముకు పెట్టేశాను అనమాట.
Close the door.
ఇంకా అయిపోతుంది, టెన్ మినిట్స్ అయిపోయింది.
I've never been in this bathroom before.
చూద్దాం ఎలా వచ్చింది అనేది. సో ఈ రోజు నా డిన్నర్ ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అనమాట. బిర్యానీ అయితే అయిపోయింది. సో ఎలా వచ్చిందో చూద్దాం. చూస్తే ఎమ్మి ఎమ్మిగా వచ్చింది. సో రెసిపీ అయితే నేను షేర్ చేయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెసిపీ రెసిపీ షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మీరు కూడా చూసేయండి నా డిన్నర్ ఏంటనేది. So chicken sixty five biryani అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. సో రెసిపీ అయితే ఈరోజు షేర్ చేయట్లేదు, సో నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా ఒకసారి షేర్ చేస్తాను. సో ఇక ఫైనల్లీ బిర్యానీ కూడా అయిపోయింది కదా. సో డిన్నర్ కి బిర్యానీ చేసేస్తున్నాను అనమాట. టైం ఏంటంటే ఎయిట్ అయిపోయింది, సెవెన్ ఓ క్లాక్ కి చేయట్లేదు ఈ రోజు కూడా, ఎయిట్ అయిపోయింది అనమాట. కుకింగ్ చేసేటప్పటికి టైం అయిపోయింది. సో ఎయిట్ ఓ క్లాక్ కి బిర్యానీ తింటున్నాను. ఈ రోజు ఏంటంటే కప్ లోకి తీసుకోవట్లేదు, బిర్యానీ కదా, నో కొలతలు నథింగ్ అనమాట. సో తినేస్తున్నాను. సో ఇదనమాట నా డిన్నర్. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో డే సెవెన్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.